వేరే ఊళ్ళో అయినా సరే ఏడైనా సరే రైతులకు మాపల్లలో వస్తారని అనుకున్నా ఆయన పంచముందుకి ఆయన మొత్తం అడుగు ఇప్పుడు అరెస్ట్ చేసేందుకు ఇప్పుడు ఆయన ఆయన వాళ్ళని రమ్మనడా ఆయన గురించి ఏంటంటే ఆయన మంచోడని మంచోడని ఆయన ఆయన వట్టి వచ్చారు మంచోడని వచ్చారు మంచోడు అని వచ్చారు మనకి అంటే ఇప్పుడు పైస ఒకలాగా ఉంటారు కొంతమంది అట్లుంటారు అట్లుండడు ఆయన అట్లుండే అట్లా మొత్తమే లేదా అది వచ్చింది మాకు నమ్మకం అంటే ఆయన పోయిండు కదా ఆయన అలా పోయిండు కదా ఆయన పోతే మేము కూడా మొత్తం ఆయనకి ఏంటంటే మా ఊళ్ళక నుంచి ఒక మనిషి పోయిండు ఇంత మంచి తనం అంటే మనకు దక్కదని మేము కూడా ఆయన కూడా ఆహ్వానించిన మొత్తం అంటే మాకు మంచిగా మంచిగా మన విలువ మన విలువ వస్తుందని మనం మంచి పేరు వస్తుందని మేము అనుకున్నాం ఇప్పుడు ఆయన ఓడంటే కూడా సాధ్యం కాదు ఇప్పుడు ఆయనకే ఆయన నూరు ఒక వంద రోజులు ఉన్నాడు అలా ఐదు రోజులు వంద పది రోజులు ఉన్నాడు ఉన్నా కానీ ఆయన ఇప్పుడు ఆయన వచ్చినాక మళ్ళీ వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేస్తాడు అనేది మాకు జర మత్తు బాగా అనిపిస్తుంది మస్తు బాగా అనిపిస్తుంది అంటే ఆయన చేయొద్దు కదా ఇప్పుడు ఆయన ఉన్నాడు ఇప్పుడు మనం అందరం పది మంది మును నూరు మంది మును లక్షల మంది ఉన్నారు అందరూ వచ్చి కల ఇది ఇరు అది చేసారు అంటే ఇచ్చేసి అది చేసారు అంటే మనం ఇప్పుడు ఏమీ చెప్తాం ఆయన కూడా మన లెక్కనే మా లెక్కనే మేము మేము కూడా ట్యూషన్ చేసుకుంటాం ఆయనతో కొద్దిగా చదువుకుంటాడు అంటే పెద్దగా చదువుకోలేదు కొద్దిగా చదువు ఆయన ఆయన చదువుకుంటూ కొద్దిగా అలా పోయాడు మేము కూడా మస్తు వాళ్ళ జాగ మా జాగ ఒక దగ్గర ఒకటి దగ్గర వాళ్ళది మాది వాళ్ళది మాది వాళ్ళ పుట్టిన నుంచి నాకు ఎరక వాళ్ళ పుట్టిన నుంచి నాకు ఎరక వాళ్ళది మాది ఒక దగ్గరనే వాళ్ళ ఒక ఆరు ఎకరాల భూమి ఉన్నది అదే భూమి మీద వాళ్ళు మళ్ళీ మా పక్క పంట మా పక్క పంటే ఆయన ప్రశాంత్ ఇక ఆయన గేమ్ మేరకు ఇప్పుడు పిల్లలు ఇప్పుడు కామెడీ పెట్టి ఇలాడా ఇది అది కామెడీ పెట్టి ఒక్కొక్క ఫస్ట్ ఏమనుకున్నారు ఫస్ట్ ఆయన వీడియో చేసింది కదా బిగ్ బాస్ అప్పుడు ఏమనిపించింది మాకు ఏ కాదు ఇది అంత ఊటిది ఇది అంత ఊటిది ఇది అంత ఊటిది మాకు నాకు నాకు చదువు మేడం నాకు మొత్తమే చదువు రాదు ఇంత పూర్తి జరుగుతుందని మేము అనుకోలేదు మంచిగా పెద్ద జరిగింది పెద్ద జరిగినది మేము ఇంకా మేము శారణ చూసినాం ఇంకా ఊళ్ళో పోయి చదువుకున్న వాళ్ళే పెద్ద ఎత్తు అంటే పెద్ద ఎత్తు అనేది మనతోనే పెద్ద ఎత్తు అయి మాతో పెద్ద ఎత్తు కాలే మంది ఊళ్ళో పొడి వాళ్ళతో ఇప్పుడు ఆంధ్రకించి వచ్చారట ఇప్పుడు మన తెలంగాణలో మంది మళ్ళీ ఆంధ్రకించి ఇటు అటు దూరం కంచి కూడా వచ్చిర మనకల్లా ఏం చేయడానికి అంటే మంచిగానే మేము కూడా ఊళ్ళకి వచ్చినాక కూడా మళ్ళీ మా ఊళ్ళో మొత్తం వచ్చినాం ఇంకా వేరే మొత్తం రోడే జామ్ అయిపోయింది మాది అంటే విలువ అనేది మంచిగా పెరిగింది ఆయన ఇక మా కాడికి సంతోషమైంది కానీ ఇప్పుడు వెనకచేరికి ఇట్లా అన్ని చేసినాక ఇట్లా ఆరస్తా అంటే మా ఆయనకు కూడా తెలుగు వాళ్ళ నుండి వచ్చిండు ఆయనకు కూడా తెలియదు కదా వాళ్ళు వచ్చిండు ఇప్పుడు ఇట్లా అరెస్ట్ అవుతాం ఇట్లా ఇంత పూర్తి జరుగుతుందని మేము కూడా అనుకోలే ఇది అది మేము మొత్తమే ఇది అనుకోలే పడకపోయే వరకు మాకు మళ్ళీ బాధ అనిపిస్తుంది అరే ఎందుకు పడకపోయినా నేను ఇక సోపదరా ఇప్పుడు వాళ్ళ లోపల ఏం జరిగిందో కూడా మాకు తెలియదు అంటే లోపల అంటే మంచిగానే ఇది కానీ మరి వెనక శరీర కార్ రద్దాలు వాళ్ళు ఆ బస్సు కూడా వాళ్ళు ఎంగినారు అది తెలియదు మేము ఊళ్ళు ఉంటాం బాగా తెలియదు ఊళ్ళకి వచ్చినాక మేము మంచిగా చేసినాం ఆయన అని వాళ్ళు మంచిగా పేద కూడా వాళ్ళది పెద్దగా ఉన్నో స్థానం కాదు

ఇట్లా తోండి పోతుంటే బాబా ఏం చేస్తున్నావే అంటాడు తిన్నవా అంటాడు అదే మాటలు మంచిగా మాకు అది అదే ఒకనాడు కూడా ఒక మాట మమ్మల్ని ఆయన అండి మేము ఊళ్ళో ఎవ్వరిని కూడా ఒక మనిషిని ఒక చిన్న పిల్లగా కూడా ఇంద్ర అని పిలువడు తమ్మి అని పిలుతాడు ఆయన ైట్ రైట్ చూసారు కదా ఏదైతే పల్లవి ప్రశాంత్ కి సంబంధించి ఏదైతే పల్లవి ప్రశాంత్ మాట ఇచ్చాడో ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు అనేసి అయితే వాళ్ళు చాలా కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు సో ఇదైతే ఏదైతే పోలీసు వాళ్ళు చేశారు పల్లవి ప్రశాంత్ ని ఏదైతే ఏ రకంగా అయితే అరెస్ట్ అది మాత్రం చాలా తప్పు అనే అయితే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు సో అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలే మా గ్రామం నుంచి ఒక వ్యక్తి ఇంత పై స్థాయికి వస్తారనేసి మేము అనుకోలేము సో మేమైతే ఆ రకంగా చాలా హ్యాపీగా ఉన్నామనే వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు ఆ హ్యాపీనెస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా లేదు పల్లవి ప్రశాంత్ ని అరెస్ట్ చేశారు కాబట్టి హ్యాపీనెస్ మొత్తం పోయింది వ్యక్తం చేస్తున్నారు సో మేము ఇక్కడ కాదు హైదరాబాద్కి వచ్చి కూడా ధర్నా చేయడానికి మేము రెడీగా ఉన్నాం పదవి ప్రశాంత్ని ఖచ్చితంగా బయటికి పంపియ్యారా అయితే వాళ్ళు గంట పెద్దంగా చెప్తున్నారు సో ప్రజెంట్ అయితే ఇక్కడ ఉన్నాం సో పొలం సైడ్ వెళ్దాం వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడిసే ప్రయత్నం చేద్దాం